సూళ్లూరుపేటలో పెన్షన్ కోసం సచివాలయానికి వెళ్లి వడదెబ్బ కారణంగా లలితమ్మ అనే మహిళ చనిపోవడానికి టీడీపీ అధినేత కారణమని ఆరోపిస్తూ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య శవరాజకీయాలు చేస్తున్నారని మాజీ ఎమ్మెల్యే, నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం విమర్శించారు. ఈ సందర్భంగా ఆయన టీడీపీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దళితులంటే చిన్నచూపని విమర్శించారు. ఆయన పాలనలో దళితులపై దాడులు జరుగుతున్నా ఎమ్మెల్యే సంజీవయ్య ఖండించలేదన్నారు. పెన్షన్ల విషయంలో జగన్ ఆడుతున్న డ్రామాలను ప్రజలు నమ్మరన్నారు. టీడీపీ తిరుపతి పార్లమెంటు ప్రధాన కార్యదర్శి వేనాటి సతీష్ రెడ్డి మాట్లాడుతూ రేపు జరిగే ఎన్నికల్లో ఎవరు దౌర్జన్యాలకు వచ్చినా వాళ్లు ముందు నన్ను దాటి వెళ్లాలని, టీడీపీని కాపాడుకోవడానికి నేనున్నానంటూ ఆయన వ్యాఖ్యానించారు. ఈ సమావేశంలో టీడీపీ అభ్యర్థి నెలవల విజయశ్రీ, తిరుమూరు సుధాకర్ రెడ్డి, పట్టణ టీడీపీ అధ్యక్షుడు ఆకుతోట రమేష్, అలవల శ్రీనివాసులు, మాధవ్ నాయుడు, వాకిచర్ల రమేష్, జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఇక్కడ ఉన్న మా తెలుగుదేశం పార్టీ నాయకులకు, పత్రికా విలేకరులకు అందరికీ నమస్కారం. మరి ఈ నెల మూడవ తారీఖున శ్రీమతి లలితమ్మ గారు పెన్షన్ కోసం వెళ్ళి క్యూలో నిలబడి ఎండ వేడిమికి హార్ట్ అటాక్ వచ్చి చనిపోవడం కూడా జరిగింది. దాన్ని స్థానిక శాసనసభ్యుడు శవరాజకీయాలు చేస్తూ ఉన్నాడు. అసలు పెన్షన్లు ఈరోజు మొదలుపెట్టింది కాదు. ఎన్టీ రామారావు గారు ముప్పై రూపాయలతో మొదలుపెట్టిన పెన్షను తెలుగుదేశం పార్టీ హయాంలో చంద్రబాబు నాయుడు గారు దాన్ని రెండు వందలు చేసి రెండు వందల నుంచి రెండు వేల దాకా తీసుకెళ్లిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ రాష్ట్ర ప్రస్తుత ముఖ్యమంత్రి ఆనాడు తన ఎన్నికల వాగ్దానం సందర్భంగా మూడు వేల రూపాయలు ఇస్తానని చెప్పని నమ్మబలికి ఓట్లు వేయించుకొని తర్వాత సంవత్సరానికి రెండు వందల యాభై పెంచుతానని చెప్పని మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల్లో నాలుగు రెండు వందల యాభైలు పెంచిన విషయం రాష్ట్ర ప్రజలందరూ తెలుసు. ఆ పెన్షన్దారులను అందరూ కూడా మోసం చేశారు. మరి అదే రెండు వేల పంతొమ్మిది నుంచి ఆయన అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మూడు వేలు లెక్కనిచ్చుంటే మరి అరవై ఆరు లక్షల పెన్షన్దారులకి అరవై ఆరు లక్షల వేలంటే ఆరు కోట్లు ఆరు కోట్ల అరవై లక్షల రూపాయలు సంవత్సరానికి వాళ్ళు లబ్ధి పొందేవాళ్ళు. ఈ నాలుగు సంవత్సరాలకి సుమారు ఇరవై ఐదు వేల ఇరవై ఐదు కోట్లు లబ్ధిదారులు, పెన్షన్దారులు లబ్ధి పొందేవాళ్ళు. పెన్షన్దారులను మోసం చేసిందే కాకుండా భారతదేశంలోనే గొప్ప చేశాను, వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి ప్రభుత్వ ఖజానాతో వాలంటీర్ల వ్యవస్థను పెట్టి పార్టీ కార్యక్రమాలు చేసుకోవడం సిగ్గుసేటిదని చెప్పని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. వాళ్ళు చేసేది ఏందంతా, వైసీపీకి ఓట్లేయండి మీకు పెన్షన్లు ఉంటాయి, వై వైసీపీకి ఓట్లేయండి మీకు రేషన్ కార్డులు ఉంటాయి, వైసీపీకి ఓట్లేయండి సంక్షేమ కార్యక్రమాలు అంతాయి. ఈ విధంగా ప్రజలను మభ్యపెడతా వాలంటీర్ వ్యవస్థ ఉంటే మా చంద్రబాబు నాయుడు గారు, మా ప్రీతమ నాయకుడు ఒకటే తెలియజేశాడు, వాలంటీర్ని వ్యవస్థని మేము ఏ విధంగా దాన్ని రద్దు చేయం, వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తాం, వాళ్ళకి మంచి జీతాలు ఇస్తామని చెప్పని ఉదారంగా చెప్పిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పని మనం చేస్తా ఉన్నాం. మరి మీరు పెన్షన్లు ఒకటో తారీఖు ఇవ్వాలనుకుంటే ఈ రాష్ట్రంలో ఎన్నో వ్యవస్థలు ఉన్నాయి. ఒక వాలంటీర్ వ్యవస్థే కాదు, రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు, సెక్రటరీలు ఉన్నారు. మరి నువ్వు ప్రవేశపెట్టిన సచివాలయ వ్యవస్థ ఉద్యోగస్తులు ఉన్నారు, విఆర్ఓలు ఉన్నారు. గత ప్రభుత్వాల్లో ఒక కొంతకాలం విఆర్ఓలు ఇచ్చారు. మరి కొంతకాలం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సెక్రటరీలు ఒక పంచాయతీ ఆఫీస్ కాడనో స్కూల్ కాడనో సమావేశం ఏర్పాటు చేసి అందరి దగ్గర సంతకాలు తీసుకొని అక్కడ ఇవ్వడం కూడా జరిగింది. మరి ఈరోజు వాలంటీర్ వ్యవస్థ పెట్టి యాభై ఏళ్ళకు ఒకరు అని చెప్పని ఆ గ్రామంలో ఇళ్ళకి ఇవ్వడం కూడా మేమందరం కూడా స్వాగతించాము, తెలుగుదేశం పార్టీ కూడా. దాన్ని మేము కొనసాగిస్తామని చెప్పని వంద సార్లు వంద సభల్లో చెప్తా ఉండడు మా నాయకుడు. మీరిచ్చే మూడు వేల పెన్షను నాలుగు విడతలుగా ఇస్తే రేపు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావడం ఖాయం, నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం కూడా ఖాయం అని చెప్పని కూడా నేను మనం చేస్తూ ఉండాలి. ఇక ఈ రాష్ట్రంలో ఎవరండి చంపింది? అనంతబాబు అనంతబాబు డోర్ డెలివరీ సుబ్రహ్మణ్యం అనే సోదరుడిని చంపి తీసుకొచ్చి వాళ్ళ ఇంటికాడ పడేసింతే నీకు అప్పుడు కనపడలేదా సంజీవయ్య దళితుడని?
మరి అదేవిధంగా డాక్టర్ సుధాకర్ని కేవలం అయ్యా మాకు మాస్కులు ఇవ్వండి, మాకు కిట్ ఇవ్వండి, మాకు భార్య బిడ్డలు ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు, మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు, మేము పోతే ఆ కుటుంబానికి దిక్కెవరు అని చెప్పని అడిగితే అతన్ని పిచ్చోని చేసి నడి రోడ్లో కట్టేసి కొట్టి ఊరేగించి చనిపోయేదాకా హింసించిన వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మూల్యం తప్పకుండా చెల్లిస్తుంది. రాష్ట్రంలో ఉన్న దళితులు ఇప్పటికీ దాన్ని మర్చిపోవడం లే. నీకు గుర్తులేదా సంజీవయ్య? నువ్వు దళితుడు కాదా? తోటి తోటి దళితుడికి ఆ విధమైన హింసా కార్యక్రమాలు జరిగితే ఒక్కరోజున ఖండించావా? మరి అదేవిధంగా నాగరాజు అనే ఒక కుర్రోడికి శిరోమణం చేసి ఊరేగిస్తే మరి దానికి దిక్కు లేదు. అసలు ఈ రాష్ట్రంలో దళిత ఓట్లతో గద్దెనెక్కిన జగన్మోహన్ రెడ్డి దళితులను మోసుకోసుకొస్తుంటే మీరు ఒక శాసనసభ్యులుగా, ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా ఉండి ఒక్కరైనా ఖండించారా ఈరోజు వరకు అని చెప్పని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. మరి అదేవిధంగా ఎస్సీ సప్లాన్ ఏమైంది? ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు సంవత్సరానికి రావాల్సి ఉంటే ఒక్క రూపాయి అయినా ఎస్సీల కోసం ఖర్చు చేసిన దాఖలాలు ఈ ఐదు సంవత్సరాలు ఏదైనా ఉందా? ఒక ఎస్సీ కార్పొరేషన్ నుంచి లోన్ ఇచ్చాడా? ఒక ల్యాండ్ పర్చేసింగ్ స్కీమ్ పెట్టాడా? లేదా ఒక దళితుడికి ఏదైనా వ్యాపారం చేసుకునే దానికి లోన్ ఇచ్చాడా? లేదా ఒక ఇండస్ట్రీ పెట్టుకునే దానికి వాళ్ళకి ఏదైనా ఆర్థిక సహాయం అందించాడా? ఎందుకయ్యా ఇటువంటి పార్టీలో మీరు కొనసాగుతూ ఉన్నారు? మీ పదవుల కోసం మీరు కొనసాగుతున్నారు కానీ అతని దగ్గర ఆత్మాభిమానం ఉండే ఏ దళితుడు ఉండలేడని చెప్పని నేను గంటా పదంగా చెప్తాను. నీకు తెలుసు, ఆ వ్యక్తి కాదు, ఆ వాళ్ళ తండ్రి ముఖ్యమంత్రికి నేను అంత సన్నిహితంగా ఉన్నాను, మరి ఏ విధంగా నేను ఎంత ముక్కుడుగా ఉన్నాను, అయినా ఈ ఇతను దళిత ద్వేషి, దళితుల్ని దళితుల్ని దూరంగా పెట్టే వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. రాష్ట్రంలో ఏ దళిత నాయకుడు, ఏ నాయకుడు కూడా ఆ విధమైన పనులు చేయడు. చంద్రబాబు నాయుడు గారు దళితుల్ని ఎంత గౌరవిస్తున్నాడు, ఎంత అభిమానిస్తున్నాడు. అటు చూస్తే వర్ల రామయ్య జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఆయనకి ఇచ్చాడు. తన కుమారుడు నారా లోకేష్ బాబు గారితో సమానంగా ఆయనకి పదవి ఇచ్చాడు. అదేవిధంగా వనిత వంగలపూడి అనిత ఆమెని ఒక రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు చేసి ఆమెను పోలిట్ బ్యూరో సభ్యురాలుగా చేసుకున్నాడు. మరి అదేవిధంగా నక్క ఆనందబాబు ఆయన్ని పాలిట్ బ్యూరో సభ్యులుగా చేశాడు. ఈ విధంగా దళితులకి ఒక సముచిత స్థానం ఇచ్చిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారైతే, దళితుల్ని ద్వేషించే వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పని కూడా నేను తెలియజేస్తూ ఉంటాను. ఇక పెన్షన్ల విషయానికి వస్తే మరి ఒకటో తారీఖు మీ రాష్ట్ర ఖజానా ఖాళీ అయిపోయింది. దాన్ని మభ్య పెట్టుకునేదానికి మీరు ఈ డ్రామా ఆడుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు మరి వాలంటీర్ వ్యవస్థని పక్కన పెట్టించేశాడు కాబట్టి కోర్టు ద్వారా, అందుకనే మేము పెన్షన్లు ఇవ్వలేకపోయినామని చెప్పని ఒక డ్రామా ఒక డ్రామా ఆడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆ డ్రామాలో వైసీపీ నాయకులంతా పడుతున్నారే కానీ తెలుగుదేశం నాయకులకి ఏమీ ఇబ్బంది లేదు, మేమేమి తప్పు చేయలేదు, మా నాయకుడు తప్పు చేయలేదు. ఎవరో కోర్టుకు వెళ్ళారు, ఒక రిటైర్డ్ ఐఏఎస్ అధికారి, వాళ్ళు సిటిజన్స్ ఫర్ ఫోరం అని ఒక సంస్థ ఏర్పాటు చేసుకుని తద్వారా ఈ రాష్ట్రంలో వాలంటీర్ వ్యవస్థ ఉంటే ప్రభుత్వ ధనంతో మరి పార్టీకి పనిచేస్తున్నారనే ఉద్దేశంతో వాళ్ళు పక్కన పెట్టించారే కానీ ఇది తెలుగుదేశం పార్టీకి కానీ చంద్రబాబు నాయుడు గారిని కానీ ఎలాంటి సంబంధం లేదని చెప్పని కూడా గ్రహించాలని నేను తెలియజేస్తూ ఉంటాను. ఇక ఒక వాలంటీర్లే కాదు, నేను చెప్పాను ఇంతకు మునుపు చెప్పినట్టు మరి పంచాయతీరాజ్ వ్యవస్థ సెక్రటరీలు ఉన్నారు, మరి సచివాలయ వ్యవస్థ సభ్యులు ఉన్నారు. వాళ్ళందరి ద్వారా మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, మీ రాష్ట్ర ఖజానాలో డబ్బులుంటే ఎందుకు మీరు వాళ్ళ ద్వారా పంచించకూడదు, ఎందుకు వాళ్ళ ద్వారా రేషన్ పెన్షన్ పెన్షన్లు ఇప్పించకూడదు అని చెప్పని నేను తెలియజేస్తూ ఉన్నాను. ఇవన్నీ తెలుసుకొని చదువుకున్న వ్యక్తివి ఇవన్నీ గ్రహించుకోకుండా చంద్రబాబు నాయుడికి మరి వాత పెడతారని చెప్పని అనడం, ఆ మాట చంద్రబాబు నాయుడిని అనడంలే, జగన్మోహన్ రెడ్డిని వాత పెడతారని చెప్పని అంటున్నావు. నువ్వు కరెక్ట్గా చెప్పావు సంజీవయ్య, తప్పకుండా ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి రాష్ట్ర ప్రజలు వాత పెట్టడం ఖాయం, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడం కూడా ఖాయం అని చెప్పని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ రాష్ట్రంలో ఒక దుర్మార్గమైన వ్యవస్థ కొనసాగుతూ ఉంది, ఒక దౌర్జన్యపూరితమైన వ్యవస్థ కొనసాగుతూ ఉంది. మరి గత ఐదు సంవత్సరాల ముందు రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల ముందు సాక్షాత్తు ముఖ్యమంత్రి చిన్నాయన్ని పొట్టను పెట్టుకుంటే వాళ్ళని ఐదు సంవత్సరాలు కాపాడుతుండే వ్యక్తి ఎవరై అంటే, ఒక హంతకుడిని కాపాడుతుండే వ్యక్తి ఎవరై అంటే ఆయన వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఎవరు చేస్తున్నారు? ఎవరు హంతకుడు? ఎవరు హంతకుల్ని రక్షించేది? మరి ఎవరు హంతకులను ప్రోత్సహించేది? ఎంత రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు. తప్పకుండా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి సంజీవయ్య గారు చెప్పినట్లుగా వాత పెట్టడం ఖాయం, జ మరి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడం కూడా ఖాయం అని చెప్పని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉండాలి. మరి ఏది ఏమైనా రాష్ట్రంలో రాష్ట్రంలోనే కాదు, సూళ్లూరుపేట నియోజకవర్గంలో కూడా, సూళ్లూరుపేట పట్టణంలో కూడా కొంతమంది మరి అవాకులు చవాకులు పేలుతూ ఉన్నారు, మా దృష్టికి వస్తున్నాయి. మేము దౌర్జన్యం చేస్తాం, దుర్మార్గం చేస్తాం, ఓట్లు వేసుకుంటామని చెప్పని తెలియజేస్తూ ఉన్నారు. సోదరులారా, ఒకటి ఆలోచించండి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం ఖాయం, ప్రజా ఆశీస్సులతో నా కుమార్తె డాక్టర్ విజయశ్రీ ఎమ్మెల్యే కావడం ఖాయం. ఎవడైతే మా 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 ఎవరైతే ఇలాంటి తలతిక్క పనులు చేసి రౌడిజం చేస్తారో రేపు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మీ సంగతి ఏందో ఖచ్చితంగా తేల్చుకుంటామని చెప్పని కూడా మీరు అధికారం బాధపడాలనుకుంటే మీరు ఇప్పుడు దౌర్జన్యానికి దుర్మార్గానికి రండి, లేదా ప్రజాస్వామ్యబద్ధంగా ఓట్లు అడగండి, ఓట్లు వేయించుకోండి. కానీ మరి ఎన్నికల్లో మేమేదో పోరాడతామని అనుకుంటే, ఏదో దుర్మార్గం చేస్తామంటే మేము మా లోకేష్ బాబు గారు ఏ విధంగా అయితే రెడ్ బుక్లో రాసుకుంటున్నాడో మేము కూడా వాళ్ళ పేర్లు రాసుకుంటాం. వాళ్ళ సంగతి ఎన్నికలు అయిన తర్వాత ఏమిటో చూపిస్తామని చెప్పిన కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఎవరు కూడా ఇలాంటి దుర్మార్గానికి అనవసరంగా ఇక్కడ యువత పెడదోవ పట్టిపోతున్నారు. ఇక్కడ గంజాయి అసలు మేము నేను ఐదు సంవత్సరాలు నేను ఎమ్మెల్యేగా ఉన్నా, పరసారత్న గారు మంత్రిగా ఉన్నా, మేము ఎప్పుడు ఎలాంటి వాటిని ప్రోత్సహించాల. శాంతినే మేము కోరుకున్నాం. ముఖ్యంగా సూళ్లూరుపేట పట్టణంలోని ప్రజలు శాంతి కాముకులు. ఈ పట్టణంలో ప్రజలకి మరి మరి సతీష్ రెడ్డి గారు, నేనైతే మరి పరసారత్న గారు అయితేమి, సుధాకర్ రెడ్డి గారు అయితేమి, ఇంకా మా తెలుగుదేశం పార్టీ నాయకులు అందరి నాయకత్వంలో ఇక్కడ శాంతి నెలకొల్పేదానికి, ఇక్కడుండే పట్టణ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండేదానికి మేమందరం కూడా కృషి చేస్తాం. మీరు అనవసరంగా ఇలాంటివి రెచ్చగొట్టి మరి రాష్ట్ర మన నియోజకవర్గం ప్రజల్ని, ముఖ్యంగా సూళ్లూరుపేట పట్టణంలోని ప్రజల్ని అయోమయానికి గురి చేయొద్దని చెప్పని ఆ నాయకులకి ఈ సందర్భంగా కోరుతూ సెలవు.
అందరికీ నమస్కారం. ఇందాక మా ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం గారు చెప్తూ ఎవరో కుర్రాళ్ళు ఏదో అధిక ప్రసంగం మాట్లాడారు, రేపు ఎలక్షన్లో దౌర్జన్యం చేస్తారు, దుర్మార్గం చేస్తారు, వాళ్ళందరికీ రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తగిన మూల్యం చెల్లించుకుంటారని చెప్పి చెప్పారు. అన్న పొరపాటు. ఈ ఎలక్షన్లోనే ఎవరు ఏ దౌర్జన్యం చేస్తారో రండి, మమ్మల్ని దాటి ఎక్కడికైనా పోండి, మళ్ళీ చూద్దాం, నేనుంటా, ఏం చేయగలుగుతారు చేయండి. సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఆరు మండలాలు రెండు మున్సిపాలిటీల్లో నేను తిరగతా. మీరు ఎవరు రౌడీజం చేస్తారో, ఎవరు కర్ర ఎత్తుకుంటారో, ఏం ఎత్తుకుంటారో రండి, I'm there. Telugu Desam పార్టీని కాపాడుకునేదానికి అత్యంత కష్టకాలంలో మీ దౌర్జన్యాన్ని ఎదుర్కొంటూ మేమందరం నిలబడ్డాం. ఈ ఎలక్షన్లో నిలబడ్డం మాకు పెద్ద పని కాదు, మేము నిలబడతాం. మా విజయశ్రీని జూన్ నాలుగో తేదీ విజయోత్సవ సభలో మీరందరూ చూస్తారు. ధన్యవాదాలు. Thank you.
మేరకి వాలంటరీ వ్యవస్థను పక్కన పెట్టమని చెప్పింది. అందుకు చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు? సచివాలయ వ్యవస్థని, ప్రభుత్వ వ్యవస్థని మిళితం చేసి అదే ఒకటో తారీఖు సాయంకాలం కల్లా ఇళ్ళకి ఇవ్వాల్సిందిగా చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారికి లేఖ రాయడం జరిగింది. ఇదే సందర్భంలో వీళ్ళకి ఖజానాలో సఫిషియంట్ అమౌంట్ లేకపోవడం, దీనివల్ల ఏం చేశారు వాళ్ళు, డబ్బు లేదని చెప్పకుండా చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా మీకు కోర్టు ద్వారా ఈ విధంగా ఏర్పాటు చేశారు కాబట్టి మేము ఇవ్వలేకపోతా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారి వల్ల మేము ఈరోజు పెన్షన్ ఇవ్వలేకపోతున్నాం అని చెప్పి అబద్ధాల కోరు మాటలు చెప్పడం మీ ప్రభుత్వానికే చెల్లింది కానీ ఎవరికైనా చెల్లుతుందా? ఏమయ్యా, చంద్రబాబు నాయుడు గారు పబ్లిక్గా ప్రెస్లో రాలేదా? టీవీలో రాలేదా? ఏ పరిస్థితుల్లోనూ ఒకటో తారీఖు ఇవ్వాలి, దానికి సచివాలయ వ్యవస్థ కావాల్సి ఉంటుంది, ప్రభుత్వ వ్యవస్థ కావాల్సి ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఏ పరిస్థితుల్లో ఒకటో తారీఖు సాయంకాలం కన్నా ఇవ్వాలి అని చెప్పి మరి జవహర్ రెడ్డి గారికి లేఖ వ్రాసింది వాస్తవం కాదా? టీవీల్లో చూడలేదా? పేపర్లలో చూడలేదా? ఏంటి ఈ దగా కోరు ప్రభుత్వం ఇట్లా అబద్ధాలు చెప్తూ ప్రజల్ని మర్చాలు చూడడం మీ పొరపాటు. ఆ ప్రజలు ఈరోజు కాకపోతే రేపు చూడరా? ఈ అవ్వాతాతలు ఈరోజు కాకుంటే రేపు చూడరా? ఏం చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు? వాళ్ళు ఒకవేళ ఇవ్వకుండా పోయినట్లయితే మీకు నాలుగు వేల రూపాయల చొప్పున నేను జూన్ నుంచి ముఖ్యమంత్రిని కాబోతా ఉన్నాను, కాబట్టి నాలుగు వేల రూపాయల చొప్పున ఈ నెలకి, అదేవిధంగా మే నెలకి, జూన్ నెలకి, మూడు నెలలకి కలిపి పన్నెండు వేల రూపాయలు ఒకేసారి ఇస్తాను అని చెప్పి స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంత చక్కగా, ఇంత క్లారిటీగా ఆయన స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత మీరు బుకాయింపు మాట్లాడడం కరెక్ట్ కాదు. మరి మా మిత్రుడు మరి కరెక్ట్గా చెప్పాడు, అదే మీకు జరుగుతుంది. సరైనటువంటి మూల్యం మరి జూన్ ఆరవ తారీఖున మాకు మూల్యం వస్తుందో, మీకు మిమ్మల్ని చెల్లించాల్సినటువంటి పరిస్థితి వస్తుందో మీరు వెయిట్ చేయండి.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.